ప్లేస్‌మెంట్స్ లో హైదరాబాద్లోని బేగంపేట మహిళా డిగ్రీ కళాశాల మరోసారి సత్తా చాటింది. కళాశాల స్థాయిలోని పరిశోధనలకు పెద్దపీట వేయడంతో పాటు ఉపాధి అవకాశాలు లభించేలా విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడంలో తెలుగు రాష్ట్రాల్లోనే న్యాక్ ఏ+ హోదా గుర్తింపు పొందిన కళాశాలగా రికార్డు సృష్టించింది. న్యాక్ ఏ+ గ్రేడ్ పొందిన బేగంపేట ఉమెన్స్ డిగ్రీ కాలేజీపై దూరదర్శన్ ప్రత్యేక కథనం. హైదరాబాద్ బేగంపేట ఉమెన్స్ డిగ్రీ కాలేజీ మరోసారి రికార్డులకెక్కింది. న్యాక్ గ్రేడింగ్ ఏ+ సాధించి తెలుగు రాష్ట్రాల్లోనే బెస్ట్ కాలేజీగా సత్తా చాటింది. తెలంగాణలో 134 ప్రభుత్వ డిగ్రీ కళాశాలలుండగా వాటిలో 88 కాలేజీలు న్యాక్ గుర్తింపు పొందగా హైదరాబాద్ బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు న్యాక్ ఏ+ గ్రేడ్ గుర్తింపు లభించింది. తమ కాలేజీ మొదటి స్థానంలో నిలబడ్డం వెనుక అధ్యాపకుల కృషి ఎంతో ఉందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పద్మావతి దూరదర్శన్కు తెలియజేశారు. ఆగస్టు 22, 23 తేదీల్లో NAAC chairperson professor Arvind Kumar Dikshit, coordinator doctor Canary Tucker, సభ్యులు వీణా జక్కన్న హల్లి, సిద్ధప్ప నేతృత్వంలో బృందం కళాశాలను సందర్శించి వసతులు, బోధన, నిర్వహణ, ప్లేస్మెంట్స్ను పరిశీలించిందన్నారు. 5 ఏళ్ల క్రితం న్యాక్ గుర్తింపులో B+ grade సాధించగా ఈసారి ఏకంగా ఏ+ గ్రేడ్ సాధించడం తమకెంతో సంతోషాన్నిచ్చిందన్నారు.
In our college, we have a mission of empowering women through knowledge. To accomplish this mission, various programs and activities that we conduct in our college all help us in accomplishing our vision of empowerment of women through knowledge. We have NCC training, we have NSS units, Red Ribbon Club, Rotary Club, sports, and we also have unarmed combat, which helps our students in building self-defense techniques.
కళాశాల విద్యార్థులు దూరదర్శన్తో మాట్లాడుతూ తమ కళాశాల ప్రారంభించి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న శుభతరుణంలో న్యాక్ నుండి ఏ+ రావటం హర్షించదగిన విషయమని పేర్కొన్నారు. 38 మంది విద్యార్థులతో ప్రారంభమైన కళాశాలలో నేడు 3800 పైచిలుకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన జిజ్ఞాస ప్రాజెక్టు పోటీల్లో 25కు పైగా కాలేజీలు పాల్గొనగా రసాయన శాస్త్ర విభాగంలో తమ కాలేజీకి మొదటి స్థానం దక్కటం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన ఏషియన్ ఛాంపియన్షిప్స్లో వెయిట్ లిఫ్టింగ్లో కాంస్య పతకం సాధించినట్లు పేర్కొన్నారు.
I have participated in Asian Championship recently and won overall bronze medal.
My college has supported me a lot financially and even academically, because when the time of Asian Championship I was having my internals and practicals. So ma'am has given me permissions and my college has supported me a lot in my sports career.
We have learned so many things that we are very lucky to get. It was a privilege to get opportunity from our college, and we have won first prize. And what we have learned is something beyond the subject too, because learning epidemics plays a very important role, because by that we'll learn how to tackle all the problems in our future. So this was a great opportunity given by our college and our ma'am and sir, Sandhya ma'am and Vijay Kumar sir.
Bureau report, Doordarshan news.